ఆదివాసుల్ని మావోయిస్టులని చంపేశామని ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. ఇటీవల జరుగుతున్నటువంటి వరుస ఎన్కౌంటర్లు ఎన్కౌంటర్లు అనడం కంటే కూడా చుట్టుముట్టి అణిచివేతలాగా భారీ ఎత్తున వేల మంది సైనిక బలగాలను దించి హత్యలు అనేటువంటి కొనసాగిస్తున్నారు. మీడియా కూడా పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, ఇరవై ఆరు ఇలా సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో ఇలా వస్తూ ఉన్నాయి. అంటే పోలీసు కథనాలు అని చెప్పేసి ఇస్తూ ఉన్నారు. ఒకటేమో భయప్రాంతానికి ప్రజల్ని చేయడం ఒకటి, ఇంక మావోయిస్టులు లేరు, ఆదివాసులు లేరు, అందరూ చంపేశామనేటువంటి వాతావరణం కల్పిస్తూ ఉన్నారు. తీరా మొత్తం ఎన్కౌంటర్ ముగిసింది, ఇరవై ఆరు మంది కాదు పదహారు మంది అని చెప్పేసి ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్ది జరిగినటువంటి సంఘటన మీద ప్రకటించారు. అంతకుముందు పదహారవ తేదీన బీజాపూర్లో జరిగిన దాంట్లో కూడా పద్దెనిమిది మంది అన్నారు, లాస్ట్కి పన్నెండు మంది అని చెప్పేసి డిక్లేర్ చేశారు. ఇలాగా వాళ్ళు ప్రకటిస్తున్నటువంటి సంఖ్యకి వాస్తవానికి సంబంధం లేదు. ప్రతి సంఘటనలో కూడా మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నాయకత్వం ఉందని అనేక పేర్లు తీసుకొచ్చి ఆ కుటుంబాలని, సమాజాన్ని ఇంకేమీ లేదు, ఈ ఉద్యమం అంతా అయిపోయింది అనేటువంటి ఒక పెద్ద ఎత్తున ప్రచారం అనేటువంటిది ప్రజలు మొత్తాన్ని కూడా ఈ ఉద్యమం పట్ల ఉన్నటువంటి సానుభూతి కావచ్చు, ఉద్యమం పట్ల ఉన్నటువంటి పాజిటివ్ అంశాలని నీరుగార్చే వైపు ఇంకేమి లేదు, అయిపోయింది, క్లోజ్ చేసామన్న పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా మరొకటి ఏంటంటే లొంగుబాట్లు అనేటువంటివి ఈ రోజున పెద్ద ఎత్తున ఎజెండా మీదకి తీసుకొచ్చారు. ఛత్తీస్గఢ్ ప్యాకేజ్ అనేది చాలా గొప్ప ప్యాకేజీ, మీరు ఈ ప్యాకేజీ తీసుకోవచ్చు, ఉద్యోగాలు ఇస్తాము, డబ్బులు ఇస్తాము, మీకు పునరావాసం కల్పిస్తాము, రండి త్వరపడండి అన్నట్లుగా పెద్ద ఎత్తున కేంద్ర హోంమంత్రి, ఛత్తీస్గఢ్ హోంమంత్రి ప్రకటిస్తున్నారు. కానీ మనం ఒక్కసారి గమనిస్తే చలపతి అనే వ్యక్తి కానీ, కృష్ణా జిల్లాకు చెందినటువంటి మోహన్ రావు అనేటువంటి వాళ్ళు, మోహన్ రావు అనే ఆయన పంచాయతీరాజ్ ఏఈగా పనిచేశాడు ఇక్కడ. అలాగే చలపతి కూడా ఎంఎస్సి ఎంఎస్సి లిటరేచర్ చదివి ఆయన ఒక జాబు చేస్తూ ఆ ఉద్యోగాన్ని వదిలేసి వాళ్ళు ఈ మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్ళారు. ఈ రెండు చూస్తే వాళ్ళకి ఏమి ఇస్తావు నువ్వు, వాళ్ళకున్నటువంటి మంచి ఒక రకంగా ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు అనుకునేటువంటి అధికారి ఏఈ అనేటువంటిది అలాంటి పోస్టులు వదిలేసి వాళ్ళకున్నటువంటి అన్ని అన్ని రకాల సుఖాలు వదిలేసి ఈ ఉద్యమంలోకి వెళ్ళి పనిచేస్తే వాళ్ళకి నువ్వు ఉపాధి ఇస్తాను, డబ్బులు ఇస్తాను అని చెప్పి చెబుతున్నారు. అంటే ఆ ఉద్యమం పట్ల నీకు ఉండేటువంటిది డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు అనేటువంటి నేచర్ అనేది దుర్మార్గమైంది. అందువల్ల ఈ రోజున డిఆర్జీ బలగాలు కావచ్చు, వీళ్ళందరికీ టార్గెట్లు పెట్టి ఇంతమందిని చెబితే ఇన్ని లక్షలు ఇస్తాము, ఇన్ని కోట్లు ఇస్తాము అనేటువంటి వ్యవహారం అనేటువంటిదే డబ్బుతో ముడిపడి ఉన్నటువంటిది. ఇది కార్పొరేట్లు చేసేటువంటి తప్పితే మరొకటి కాదు. ఈ రోజున ఈ దేశాన్ని మావోయిస్టు రహిత భారతదేశం అంటే అంతిమంగా కార్పొరేట్ భారతదేశంగా తయారు చేయాలని అటువైపు తీసుకెళ్తున్న ఈ పాలక వర్గాలు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి టార్గెట్ కూడా అందులో భాగమే. అయినప్పటికీ ఉద్యమాలు అనేటువంటివి అణచడం అనేది సాధ్యం కాదనేది అనేక సందర్భాల్లో తేలిపోయింది. ఇప్పుడు కూడా సాధ్యం కానటువంటిది. ఎందుకంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా ఈరోజు డెబ్బై ఐదవ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకున్న ఈ దేశంలో దోపిడీ, దౌర్జన్యాలు, అణచివేత ఇలాంటివి ఏం పోలా. కాబట్టి ఈ అణచివేత, దోపిడీ అన్నీ ఉన్నంతకాలం ప్రజా ఉద్యమాలు ఉంటవి, వాటిని అణచడం సాధ్యం కాదు. ప్రస్తుతం అయితే ఈ జరిగే ఈ మారణకాండను అందరూ కూడా ఖండించాలని ఈ సందర్భంగా పీడిఎం తరఫున ప్రజలకి పిలుపునిస్తుంది.